ఆయన అంటే ఆ వాస్తు శాస్త్రజ్ఞుడొచ్చి ఈయన ఇంటిని చూసినప్పుడు అది సరిగ్గా లేదు అనుకుని ఇతను అంటే ఆ టైంలో అంటే నన్ను కలవటానికి 7 సంవత్సరాల మునుపు ఓ కొత్త ఇంటిని కట్టుకున్నారు. అది కూడా చాలా పెద్ద ఇల్లు, చాలా పెద్ద బంగళా కట్టారు. ఆయన గురించి చెప్పాలంటే 500-600 మంది పనిచేసేటువంటి ఫ్యాక్టరీలో ఉన్న వ్యక్తి అతను. ఇలా మంచి బిల్డింగ్ ని నిర్మించి ఈయన అక్కడ ఆ ఇంటికి మారటం జరిగింది. దాన్ని ఏమంటారు అంటే గృహప్రవేశం చేశారు. కుటుంబంతో ఆయన జీవితాన్ని ప్రారంభించారు. ఈ జ్యోతిష్ శాస్త్రం అంటే తన వాస్తు శాస్త్రం చూసిన వ్యక్తి పూజా కార్యక్రమాలకి ఆయన దక్షిణకు దాదాపుగా 25 లక్షల దాకా ఖర్చు పెట్టారు. అంత గొప్ప వ్యక్తి అనమాట అతను. ఇప్పుడేమిటంటే ఆయన సరిగ్గా బ్రతకలేనటువంటి స్థితి, అప్పులు, ఊళ్ళో తలెత్తుకోలేని స్థితి, ఫ్యాక్టరీలు మూసేశారు అలా అని నాతో చెప్పారు. ఇందులో చూడండి, ఇక్కడ ముఖ్యంగా మనం తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే వాస్తు శాస్త్రానుసారం ఆయన 100కి 100% ఇంటిని కట్టడం జరిగింది. ఆ ఇంట్లో జీవనం కొనసాగిస్తున్నారు. అయినప్పటికీ తన జాతకంలోని సమస్య అతన్ని విడిచిపెట్టలేదు.